బ్రైట్ హారిజన్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గుంటూరులో మెగా జాబ్ మేళా నిర్వహించారు. పట్టాభిపురం మౌలానా అబుల్ కలాం ఆజాద్ షాదీఖానాలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాను రాష్ట్ర minority commission chairman Sharif, M L A Mohammed Nazeer ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. దాదాపుగా యాభై కంపెనీలు హాజరై పదిహేను వందల మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఉద్యోగాలు పొందిన వారికి నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా షరీఫ్, నజీర్ మాట్లాడారు. నిరుద్యోగ యువతకి పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు కూడా ఉద్యోగాల కల్పనకు కృషి చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బ్రైట్ హారిజన్స్ ఫౌండేషన్ ప్రతినిధి మొహిద్దీన్, షార్ప్ ఫౌండేషన్ ప్రతినిధి మాజీ, మెడికల్ అసోసియేషన్ ప్రతినిధి సలీం తదితరులు పాల్గొన్నారు.
లేదు. రాజు గడిపి ఈ రోజు ఈ విధంగా ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. మన బ్రైట్ పోలీసులు మాట్లాడాలి, ఇంట్లో అవసరమైతే కూరగాయలు తీసుకుని రావాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి పరిస్థితి. డెఫినెట్లీ మన తరపు నుంచి మీకు మొత్తం గైడెన్స్ జాబ్ రాలేదు వాళ్ళందరూ మళ్ళీ.
ప్రజాసేవలో ఉంటున్నటువంటి బ్రైట్ హారిజన్ ఫౌండేషన్ మరియు షార్ప్ ఇండియా బాజీ గారి ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరు నగరంలో దాదాపు నలభై కంపెనీలు పన్నెండు వందల మంది జాబ్ రిక్రూట్మెంట్ కోసం జాబ్ మేళాను నిర్వహించడం జరిగింది. పెద్ద రెస్పా బాగా రెస్పాన్స్, మంచి రెస్పాన్స్ వచ్చింది. దాదాపు పదహారు వందల మంది పిల్లలు ఈ జాబ్ మేళాలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ ఆలోచన ఏదైతే ఉందో దాన్ని సహకరించేటువంటి విధంగా ఎన్జిఓస్ కానీ సోషల్ ఆర్గనైజేషన్స్ కానీ ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానానికి తోడ్పాటిస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చినటువంటి బ్రైట్ హారిజన్ ఫౌండేషన్ చైర్మన్ మొహిద్దీన్ గారికి, జిలానీ గారికి, అలాగే ముఖ్యంగా షార్ప్ ఇండియా ఫౌండేషన్ బాజీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక సంస్థల్లో ప్రైవేట్ కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థల్లో కల్పించడం జరిగింది. మెగా డిఎస్సి పేరుతో పదహారు వేల ఎనిమిది వందల మందికి. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించడానికి ఒక పక్కన IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆస్ట్రేలియా పర్యటన చేస్తా ఉంటే, ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు రేపు జరగబోయేటువంటి సిఐఐ సదస్సుని విజయవంతం చేయాలనేటువంటి ఆలోచనతో దుబాయ్ అలాగే మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో పర్యటించి అనేక కంపెనీలను ఆహ్వానించడం జరుగుతా ఉంది. ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడుల ప్రవాహాన్ని ఆకర్షి
హారిజాన్స్ ఫౌండేషన్ తరఫు నుండి ఆ, మేము ఇక్కడ గుంటూరులో పట్టాభిపురంలో అబుల్ కలాం ఆజాద్ ఉర్దూ ఘర్ అండ్ షాదీ ఖానాలో ఒక పెద్ద జాబ్ మేళా అనేది ఆ, ఆర్గనైజ్ చేస్తున్నాము. మేము దీనికోసం ఒక రెండు నెలల నుంచి కృషి చేస్తూ వచ్చాము. అండ్ మాకు ఈ ఈ రోజున నలభై కంపెనీలు వచ్చినాయి. దాదాపు పన్నెండు వందల ముప్పై జాబ్ ఆపర్చునిటీస్ వాళ్ళ దగ్గర ఉన్నాయి అన్నమాట. ఈ మొత్తం జాబ్ ఆపర్చునిటీస్ కోసం మేము షార్ప్ ఇండియా యొక్క సిఇఓ గారు బాజీ గారి యొక్క సహకారంతో మేము ఈ పని చేస్తున్నాము. సో బ్రైట్ హారిజన్స్ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు, ఇంకోసారి చెబుతాను. ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ అండ్ ఎంపవర్మెంట్ మీద మేము పనిచేస్తూ గత మూడున్నర సంవత్సరాలలో చాలా యాక్టివిటీస్ చేస్తూ వచ్చాము. మేమంతా ఒక ఇంటలెక్చువల్స్ లాట్ అన్నమాట. నేను ఒక ఫార్టీ ఇయర్స్ జాబ్ చేసి రిటైర్మెంట్ తీసుకుని వచ్చాను. ఓఎన్జీసీలో ట్వంటీ వన్ ఇయర్స్, ఇక్కడ కువైట్ ఆయిల్ కంపెనీలో ఒక ట్వంటీ ఇయర్స్ జాబ్ చేసి ఈ మధ్యన రిటైర్మెంట్ తీసుకుని వచ్చాను. ఈ బ్రైట్ హారిజన్స్ ఫౌండేషన్ నేను చైర్మన్గా ఉంటూ ఈ నిరుద్యోగ ఆ, గా ఉన్నటువంటి స్టూడెంట్స్, ప్రొఫెషనల్స్ యొక్క బాధలు అంటూ నాకు తెలుసు. అందువలన మనమంటూ ఆ, ఒక ఆ, పిల్లలకి మంచి జాబ్ అవకాశాలు ఇప్పించాలని చెప్పి మేము ఫాలోఅప్ చేసుకుంటూ ఒక ప్రణాళిక పద్ధతితో ఒక నెల రోజుల నుంచి కృషి చేసి ఈ రోజున ఈ జాబ్ మేళా అంటూ ఆర్గనైజ్.